UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? నీకేం కావాలి?
ఇప్పుడు నాకు ఏం కావాలంటే అతని నుంచి నాకు విముక్తి కావాలి మేడం గారు. నన్ను నా పిల్లల్ని అతను చూసుకోవడానికి నాకు అండర్స్టాండింగ్ అయిపోయింది మేడం గారు. ఇప్పుడు మమ్మల్ని వదిలేయాలి మేడం గారు.
ఓకే.
అతను వదిలేసి నాకు మెసేజ్లు పెట్టడం టార్చర్ ఇది. తర్వాత ఏమో అతను మా అమ్మలు ఇచ్చిన వస్తువులన్నీ ఆ ఇంటి దగ్గర అతను అనుభవిస్తున్నాడు మేడం గారు. 4 సంవత్సరాలు బట్టి నాకు నేను పట్టించుకోకుండా ఉన్నాను. ఆ సామాన్లు అమ్ముకుంటాడో ఏం చేసుకుంటాడో అని భయంతోని నేను డబ్బులు రెంట్ కట్టుకొని ఆ సామాన్లు అయినా ఉంచుతాడని ఇలా భయంతో ఉంటున్నాను మేడం.
సరే వెళ్ళి నీ సామాను నువ్వు తెచ్చేసుకోవాలి కదమ్మా! నీ సామాను తెచ్చుకుంటే ఎవరు అబ్జెక్షన్ చెప్పరు నీకు.
మేడం గారు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు నాతో గొడవాడి మేడం గారు ఒక్కసారి మా వీధిలోని ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కోండి మేడం గారు, నేను చెప్తే మీకు అబద్ధంగా ఉంటది, ఎవరిని అడిగినా సరే చెప్తారు నేను ఎంత కష్టపడినాను ఊర్లో అందరికీ తెలుసు. 2 రోజులు తిండి లేకపోతే పక్కింటి పిల్లలకి పెట్టమని తిండి ఇచ్చింది, వాడు తినేసి తిరగడానికి వెళ్ళిపోయేవాడు మేడం. నేను నీళ్ళు తాగేసి మళ్ళీ చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఎవరి ఇంట్లో కూడా పని ఇచ్చేవారు కాదు నాకు.
పాపా. హ్మ్.
పిల్లలతో ఇంటి పని ఎలా చేస్తావమ్మా అంటే నేను అలాగా కష్టపడి హాస్టల్లోని వంట చేసి నా పిల్లల్ని హాస్టల్లో ఇచ్చిన అన్నం తెచ్చి పెట్టుకొని అలా పెంచుకున్నాను మేడం గారు. ఎంత భరిస్తాననేసి పిల్లలకి తీసుకుని అమ్మ దగ్గరికి వచ్చేసి ఇప్పుడు కంపెనీలు పనిచేసుకుని బతుకుతున్నాను మేడం. అంత టార్చర్ పెట్టాడు అది నాకు. టార్చర్ పెట్టినా సరే మా ఇంట్లో ఎవరి చుట్టాలు, వాళ్ళ మామయ్య ఒక రోజు వచ్చాడు మేడం గారు. అదే నాకు
ఆ!
చెప్పండి సుకన్య గారు.
పెళ్ళైన సంవత్సరం మేము వేరే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మామయ్య ఒక రోజు వచ్చాడు మేడం. వస్తే అతను లేడు అప్పుడు, లేక బయటికి వెళ్ళి ఉన్నాడు.
ఆ!
వాళ్ళ మామయ్య వచ్చేసి ఉన్నారు.
ఆ!
వాళ్ళ మామయ్య వచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తే వచ్చాడు మేడం. వచ్చిన తర్వాత అతను బాగా ఏజ్ మేడం, ఒక 5 అదే 50 సంవత్సరాలు ఉంటది మేడం గారు అతనికి, వాళ్ళ మామయ్యకి.
ఆ! ఆ!
అతను వచ్చాడు. అతను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మేడం గారు అది నేను చెప్పుకోవడానికి నేను ఎంత నరకం అనుభవించానంటే నేను అంత వాళ్ళ మామయ్య వెళ్ళిపోయిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు నువ్వు అదే అది ఎలా చెప్పాలి మేడం, నేను చెప్పలేకపోతున్నాను.
సరే సుకన్య గారు బాధపడకండి.
నువ్వు
అరెరే! అమ్మ ఆగు. మాకు అర్థమవుతుందమ్మా ఎంత హీనంగా మాట్లాడుంటాడో. నువ్వు టెన్షన్ తీసుకోకమ్మా, చెప్పండి.
మా మామయ్య దగ్గర నువ్వు పడుకున్నావు అనేసి, పడుకున్నావు లేదు నేను చెక్ చేస్తానని ఎంత దారుణంగా మేడం నాకు టార్చర్ పెట్టాడు. అయినా నా పిల్లల కోసం అనేసి నేను అలా భరించడం 11 సంవత్సరాలు భరించాను మేడం. మళ్ళీ నేను భరించలేకపోతున్నాను మేడం గారు. నా పిల్లలు, నా పాప పెద్దదే అయిపోతుంది, రేపు మాకు పెద్ద మనిషి అయిపోద్ది, దానికి కూడా ఇలాంటి టార్చర్. మొన్న ఒకసారి పాప పట్టుకుని ఉంటే మెసేజ్ పెడితే పాప చదివింది ఆ మెసేజ్. చదివి ఏంటి మా నాన్న ఉందమ్మా అనేసి వాళ్ళు ఏడుపు ఘోరంగా నాతో పాటు. నా పాప కూడా
కాదు సుకన్య గారు మీరు ఏడుస్తుంటే చెప్తుంటే క్లారిటీగా ఉండట్లేదు.
చెప్పు మేడం.
కాస్త ఆ బాధను కొద్దిసేపు పక్కన పెట్టి కొద్దిగా మీరు చెప్పేది ఛాన్స్ ఒక్కసారి వస్తుంది కాబట్టి కాస్త క్లియర్ గా చెప్పడానికి ప్రయత్నించండి ప్లీజ్.
అదే మేడం గారు, నేను అలాగా టార్చర్ భరించుకొని ఇప్పుడు నా పిల్లల్ని పెంచుకుంటూ మా అమ్మ దగ్గర ఉన్నా కూడా నాకు టార్చర్ మేడం వాడు పెడుతున్నాడు. ఫోన్లు చేసి ఫోన్ బ్లాక్ లో పెట్టిస్తున్నాడు.
ఎందుకంటే మీ అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఆయన ఫోనులు చేసి నిన్ను టార్చర్ పెడుతున్నాడా?
ఇప్పుడు 4 సంవత్సరాలు బట్టి అదే కదా మేడం, నేను డబ్బులు నెల అయ్యేసరికి పంపిస్తే అలా కూర్చున్నాడు.
ఎంత పంపిస్తున్నావమ్మా రెంట్? ఎంత పంపిస్తున్నావు నువ్వు?
నేను 2000 పంపిస్తున్నాను మేడం. నా దగ్గర ఉంటే ఎక్స్ట్రా ఒక 1000 రూపాయలు కలిపి 3000 పంపించేస్తున్నాను. 1500 ఇలా పంపిస్తున్నాను.
నీ సామానన్ని ఎంత వాల్యూ చేస్తాయమ్మా?
రెంట్ 1500 మేడం.
ఒక 50,000, లక్ష, 2 లక్షల?
మేడం గారు అంత స్తోమత నాకు లేదు మేడం, అంత సామాన్లు ఉండవు. ఒక బెడ్ పరుపు ఉంటుంది, ఒక బీరువా ఉంటుంది మేడం.
మరి ఆటి కోసం నువ్వెందుకు అంత తాపత్రయపడుతున్నావు?
తర్వాత ఏమో
4 సంవత్సరాల నుంచి నువ్వు పంపించిన రెంట్ లెక్కేస్తేనే బోలంత ఉంది కదమ్మా.
మేడం గారు ఇప్పుడు నేను నాకు
వాడితో కొత్త సామానే వచ్చేవి ఈ పాటికి. నీ కష్టార్జితం, నీ రక్తం పిండి సంపాదిస్తున్న డబ్బుని ఒక క్యారెక్టర్ లెస్ వాడికి పంపిస్తున్నావు నువ్వు. నీ 8 ఏళ్ళ 9 ఏళ్ల పిల్లలకున్న జ్ఞానం నీకు లేకపోతే ఎట్లాగా?
తర్వాత మేడం
అంత బాధపడుతున్నావే నువ్వు.
లేదు మేడం గారు,
అంత క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు తండ్రి లాంటోడు, మామ లాంటోడు. ఎవడింటికి వచ్చినా ఊళ్ళో వాళ్ళందరితో అక్రమ సంబంధాలు, ఆ బూత్ మెసేజ్లు, పిల్లల మీద మీ ఇద్దరు ఏం చావు చేస్తారో అట్లాంటి విధం తెచ్చుకున్నది నువ్వు. మీ ఇద్దరు ఏం చేస్తారో మీరు చావాలి. పిల్లల దాకా వెళ్ళిపోయింది విషయం.
మేడం గారు
పిల్లల మీద బూతులు మాట్లాడే అంత హీనమైన స్థితిలో ఉన్నారు. అలాంటి వ్యక్తిని మీరు ఎట్లా ఎంటర్టైన్ చేస్తారు?
అవును
వాడికి మీరు ఎట్లా డబ్బులు పంపిస్తారు?
మేడం.
వినండి, ముందు వినండి, మేడం చెప్పేది వినండి, తర్వాత మాట్లాడండి.
మేడం గారు ఆ పిల్లలు సరే మేడం.
కాదమ్మా, అట్లాంటి వ్యక్తి నువ్వు ఎట్లా పంపిస్తావు రెంట్స్? పైగా బోలు సామాను ఉన్నాయండి, సామాను ఇప్పించాను అంటున్నావు. తిప్పి కొడితే ఒక 50,000 ఉండవు వాడేసిన సామాను. పోతే పోయినాయి, దరిద్రం వదిలిపోయేది కదా. పిల్లల్ని ఎట్లా పోషిద్దాం అనుకుంటున్నావు?
మేడం గారు
నీకు ఎన్ని లక్షలు శాలరీ వస్తుందని వచ్చే పావలాలో 10 పైసలు ఆడికే పంపిస్తున్నావు.
నాకు మేడం గారు ఇప్పుడు నాకు గవర్నమెంట్ ఇల్లు వచ్చింది మేడం నాకు నా పేరు మీద.
చెప్పమ్మా.
ఆ పేరు అదే ఆ రిజిస్ట్రేషన్ పేపరు తన దగ్గర దాచుకున్నాడు మేడం గారు, అది ఇవ్వట్లేదు, దాన్ని అమ్మేస్తా అనేసి బెదిరిస్తున్నారు నాకు. దానికోసమే నేను రెంట్కు డబ్బులు పంపిస్తున్నాను మేడం గారు. నేను ఇది తీసుకొని చింపి పారేసి ఎటైనా వెళ్ళిపోతాను తప్ప నేను సంతకం పెట్టకపోతే అవి తీసుకోవాలని నేను చెప్తే నువ్వు సంతకం పెట్టకపోయినా ఇది చింపేసి పారేస్తాను నేను, నీకు ఆ ఇల్లు కడతాను.
కాదమ్మా, పేపర్ పోతే నీకు మళ్ళీ ఇవ్వరా? ఆఫర్ ఇవ్వరా? ఆ నెంబర్ అవి వాళ్ళకి ఎవరైతే నీకు ప్రాపర్టీ అలాట్ చేశారో ఆ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి అడిగితే నీకు అవన్నీ డీటెయిల్స్ తో సహా ఇస్తారు. నీ ఆధార్ కార్డును, ఓటర్ ఐడి, ఆ డాక్యుమెంట్లు తీసుకొని ఇంకో కాపీ ఇస్తారు తల్లి. వాడెవడు ఇవ్వడానికి, వాడిని ఇవ్వడానికి కోసం అని 4 years నుంచి పోషించావు, ఇచ్చాడా మరి?
4 years madam, 13 years నుంచి పోషిస్తున్నాను మేడం.
సరే, 4 ఇయర్స్ నుంచి విడిపోయావు కదా, విడిపోయిన దగ్గర నుంచి కూడా పోషించావుగా.
బయటికి వచ్చి కూడా పోషిస్తున్నాను.
పోనీ అప్పుడంటే ఏదో కాపురం నిలబెట్టుకోవడానికి పిల్లలకి తండ్రి ఉండాలి, నీకు భర్త ఉండాలి, కోరు చేసుకున్నాను కదా తలనొప్పి అని ఆ కొరివిని అక్కడే పక్కన పెట్టుకున్నావు.
అవును మేడం.
విడిపోయినాక కూడా ఎందుకు ఆ దరిద్రం నీకు?
ఇప్పుడు అవన్నీ నాకు తెలియదు కదా మేడం, మళ్ళీ వెళ్తే ఇస్తారు పట్టా అనేసి, అది తెలియదు నాకు, అంతా జరిగిన ఇది లేదు మేడం.
సరే అమ్మ, ఇప్పుడు నేను చెప్తాను వినండి. నువ్వు అడుగుతున్నది ఏంటంటే, ఇతని దరిద్రం నాకు వదలాలి మేడం, ఈ 13 ఏళ్ల పనిష్మెంట్ నాకు చాలు, ఆ పనిష్మెంట్ నేను ఒక్కదాన్నే పడితే సరిపోయేది, నా పిల్లలు కూడా పడాల్సి వస్తుంది, ఇదేగా నీ బాధ?
అవును అవును మేడం. అదే మేడం.
సరే నాన్న సుకన్య వినండి నేను చెప్పేది ఒకసారి. మీరు అతను మిమ్మల్ని వేలు పెట్టి చూపించేంత క్యారెక్టర్ అతనికి లేదు, గుర్తుపెట్టుకోండి.
చెప్పండి మేడం.
ఆ ఎవిడెన్స్లు మీరు చదవాల్సిన పని లేదు.
Okay madam.
మీరు నెంబర్లు బ్లాక్ చేస్తుంటే వేరే వేరే నెంబర్ల నుంచి మెసేజ్లు పెడుతున్నాడు. వీటిని మీరు పోరాటం చెయ్యకపోతే ఇదే లీనియన్స్ అయిపోయి డిప్రెషన్లో సూసైడ్ చేసుకునేలాగా చేస్తాడు. లేదా వచ్చి ఏదో ఒకటి చేసి ఈవిడే ఈ సూసైడ్ చేసుకుందండి అని చేస్తాడు. అవసరమా నీకు? నీ మీద ఇద్దరు పిల్లలు ఆధారపడి ఉన్నారు కదా. నువ్వు ధైర్యంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలి తల్లి.
అవును మేడం.
ఎందుకంటే అంత బూతులు, అంత క్యారెక్టర్లెస్తో మాట్లాడుతున్న వ్యక్తిని నువ్వు మళ్ళీ పాముకి పాలు పోసినట్టు రెగ్యులర్గా ఏదో ఒక పేపర్ కోసం, ఒక గవర్నమెంట్ పేపర్ కోసం నువ్వు అతన్ని పోషించుకుంటూ వచ్చావు. నీకు పెళ్ళైన కొత్తలోనే మీ అత్తగారు చెప్పిన సలహా ఆ రోజే ఆవిడ నిన్ను ఉద్ధరించడానికి ట్రై చేసింది, నీ గొయ్య నువ్వు దవ్వుకున్నావు. ఇప్పుడు నీ కూతురు ఒక దేవతలాగా వచ్చి నిన్ను కాపాడడానికి ప్రయత్నిస్తుంది. నీ 8 ఏళ్ల పాప నిన్ను కాపాడడానికి ప్రయత్నిస్తుంది. ఒక మంచి సలహా ఇచ్చింది, అమ్మ ఈ దరిద్రుడు మనకొద్దు, మమ్మల్ని కూడా ఎల్లలు ఎమ్మలు ఇవి పెట్టుకొని తిట్టుకుంటూ పోతున్నాడు, ఇలాంటి తండ్రి మాకు అవసరమా అని ఆ పిల్ల నిన్ను క్వశ్చన్ చేసినప్పుడు నువ్వు ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలమ్మా, రియలైజ్ అవ్వు. ఎందుకంటే నీ బూతులు పంచాయతీ అంతా, మీ ఆయన బూతుల పంచాయతీ అంతా పిల్లల దాకా వద్దు. అలాంటి తండ్రి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే వాళ్ళకి.